Serilingampally constituency Alwyn colony డివిజన్లో ఎం డి ఎస్ క్రికెట్ లీగ్ match ప్రారంభమైంది. దీనికి దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు టీములు పాల్గొనడం జరిగింది. మన ఎల్లమ్మబండ, శంషిగూడ, అలాగే ఆల్విన్ కాలనీ, వివి నగర్, జగద్గిరిగుట్ట, మాదాపూర్ నుంచి ఒకటి రెండు టీంలు పాల్గొనడం జరిగింది. చాలా ఇక్కడ వాతావరణం చాలా చక్కగా ఉంది. చాలా చక్కగా పిల్లలందరూ బాగా ఆర్గనైజ్ చేశారు. కాబట్టి ఇలాంటి క్రికెట్ ఈ టీమ్ లీగ్ మ్యాచ్లు ప్రతి సంవత్సరము మీరందరూ ఒక మంచిగా యూనిటీగా ఉండి, ఎందుకంటే చదువులే కాదు పిల్లలకు అన్ని కావాలి. ఒక చదువులతో పాటు దీనిలో కూడా ఆట పోటీలలో కూడా ముందుండాలి. మీలాంటి వాళ్ళు ముందుకు తీసుకొస్తేనే మాలాంటి వాళ్ళు మేము అవసరం వచ్చినప్పుడు తప్పకుండా సపోర్ట్ చేస్తాం మీ అందరికీ. మీలాంటి వాళ్ళు ముందుకు వస్తే పిల్లలు చాలా దాదాపు ఈడ నలభై ఇరవై ఇరవై ఐదు టీంలు పాల్గొనడం జరుగుతుంది. వాళ్ళందరికీ కూడా నా తరఫున అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలుపుతూ స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను.
Huh? మీరు చెప్పాలి all the best. Oh, Kaushik, you're playing. Okay. All the best. What is your name? Delhi. Okay. All the best. All the best. So let's toss. Tails. Okay, tails should choose.